Welcome to A one T V Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. బాపట్ల జిల్లాలో గ్రామాలలో నిర్వహిస్తున్న ఉచిత మెగా పశువైద్య శిబిరాలను రైతులు ఉపయోగించుకోవాలని Vijayawada directorate joint director T V Sudhakar అన్నారు. రాష్ట్రీయ Gokul Mission Andhra Pradesh పశుగణాభివృద్ధి సంస్థ, పశుసంవర్ధక శాఖ, శ్రీ సత్యసాయి సేవ సం సంస్థలు మెగా ఉచిత వైద్య శిబిరం, మేలు జాతి లేగదూడల అందాల పోటీను నిర్వహించారు. ఈ శిబిరం నూట పదిహేను పశువులకు గర్భకోశ వ్యాధి చికిత్స, ఎనిమిది వందలు జనరల్ కేసులు, రెండు వందల దూడలకు నట్టల నివారణ వేయడం జరిగింది. నూట ఇరవై లేగ దూడలు అందాల పోటీలో పాల్గొన్నాయి. ఈ కార్యక్రమంలో పశు వైద్యులు డాక్టర్ అన్సారీ కిరణ్, తిరుమల తేజ, సాహిత్య వైద్య పరీక్షలు నిర్వహించి విశ్రాంత డాక్టర్ పున్నయ్య శాస్త్రి సమకూర్చిన మందులను అందజేశారు. లేగ దూడల ప్రదర్శన నిర్వహించి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు రైతులకు కన్సల్టెంట్ బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో D A H O V Venugopal, E O D L D A Y Sudhakar, A D V Srinivasarao, Bapatla మండలం గ్రామ సేవల విభాగం జిల్లా ఇన్ఛార్జి తుమ్మల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నటువంటి మిగతా అందరూ పశు వైద్యులందరికీ కూడా ముందుగా నమస్కారం. ముందుగా ఈ ఇంత ఈ ఈ ఊళ్ళో ఈ యాజలి గ్రామంలో యాక్చువల్గా మాకేంటంటే ఇంతకు ముందు చెప్పారు కానీ క్యాంపు మరి ఎంతవరకు జరుగుతుంది ఏంటి, ఇక్కడ రైతుల సహకారం ఎంతవరకు ఉంటుంది ఏంటి అనేది ఒక అనుమానంగా ఉండేది. అవన్నీ కూడా ఈ రోజు పటాపంచలు అయిపోయినాయి. ఒక రకంగా చెప్పాలంటే ఇంత అద్భుతమైనటువంటి క్యాంపు, ఇంత గ్రామస్తుల నుంచి ఇంత సహకారం నేను ఈ ఈ మధ్య కాలంలో నేను ఎక్కడా చూడలేదు. మరి ముందుగా ఈ సందర్భంగా ముందు యాజలి గ్రామ ప్రజలందరికీ కూడా, పశు పోషకులందరికీ కూడా ఈ ఈ సందర్భంగా మరి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ కార్యక్రమాన్ని ఇప్పటికే చాలా కాలాతీతమైంది, మరి ఇంకా కేసులు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది కాబట్టి క్లుప్తంగా మరి ముందు మన అతిథుల్ని మరి ఆ మాట్లాడించి నాలుగు ముక్కలు వాళ్ళతోటి మాట్లాడిన తర్వాత ఈ కార్యక్రమాన్ని మనం సాధ్యమైన తొందరగా మనం స్టార్ట్.